E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
మహాకుంభమేళకు 7,500 కోట్లు. మన్మోహన్కు భారతరత్న ఇవ్వాలి సీఎం రేవంత్ రెడ్డి. తూర్పుగోదావరి జిల్లాలో రేవ్ పార్టీ కలకలం. మన్మోహన్ సింగ్ భారతరత్నకు అర్హులే కేటీఆర్. 12 ఏళ్లకోసారి జరిగే మహాకుంభమేళకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ సిద్ధమవుతుంది. 45 రోజుల పాటు ఉత్సవంలా సాగే ఈ కార్యక్రమం వచ్చే ఏడాది జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు జరగనుంది. దీనికోసం ప్రపంచవ్యాప్తంగా 40 కోట్ల మందికి పైగా వస్తారని ఉత్తరప్రదేశ్లోని యోగి ప్రభుత్వం అంచనా వేస్తుంది. దీన్ని ఘనంగా నిర్వహించేందుకు భారీ ప్రణాళికలతో సిద్ధమవుతుంది. భద్రత విషయంలో రాజీ పడకుండా 50,000 మంది సిబ్బందిని మోహరించనుంది. నిరంతరం నిఘా కోసం తొలిసారిగా నీటి లోపల 100 మీటర్ల లోతులోని వస్తువులను సైతం గుర్తించే సామర్థ్యం కలిగిన అండర్ వాటర్ జలాంతర డ్రోన్లను ఉపయోగించనున్నారు. కుంభమేళ కోసం కృత్రిమ మీద ఏఐతో కూడిన 2700 సీసీ కెమెరాలతో 24 గంటల రియల్ టైం మానిటరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రమాదాలు జరిగిన వెంటనే స్పందించేలా అత్యాధునిక మల్టీ డిజాస్టర్ రెస్పాన్స్ వాహనాలను అందుబాటులో ఉంచనున్నారు. మరోవైపు నేత్ర కుంభ శిబిరం ద్వారా 5 లక్షల మందికి కంటి పరీక్షలు నిర్వహించి 3 లక్షల మందికి కళ్లద్దాల పంపిణీ చేసి గిన్నిస్ రికార్డు సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. మన్మోహన్ మృతి నేపథ్యంలో తెలంగాణ శాసనసభ ప్రత్యేక సమావేశంలో ఆయన సంతాప తీర్మానం ప్రవేశపెట్టి మాట్లాడారు.
ఎందుకంటే వారికి నివాళులు అర్పించి వారి సతీమణి గారికి ప్రగాఢ సానుభూతి తెలపాలన్న ఆలోచనతో వారి సతీమణిని కలిసి నేను రేవంత్ రెడ్డిని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని నమస్కారం పెడితే కూర్చో అని చెప్పి తెలంగాణ రాష్ట్రం వారు చాలా ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆ రాష్ట్రాన్ని మీకు ఇవ్వడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారికి తెలంగాణ రాష్ట్రం అంటే ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఆ రాష్ట్రాన్ని మీరు కష్టపడి అభివృద్ధి పదం వైపు నడిపించండి, మన్మోహన్ సింగ్ గారి ఆశీస్సులు మీకు ఉంటాయి అని చెప్పి వారి సతీమణి చెప్పినప్పుడు స్పష్టంగా కుటుంబం మొత్తం తెలంగాణ ప్రజలకు అండగా నిలబడుతుందని నాకు అనిపించింది అధ్యక్ష. తెల్లవారి ఏఐసిసి ఆఫీస్ నుంచి వారి శవయాత్రకు బయలుదేరడానికి అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు వారి వాహనంలో కూర్చోవడానికి నన్ను ముందుకు పిలిస్తే నేను అక్కడికి వెళ్ళి నించున్నాను. పక్కన ఒక మహిళ నించొని మీరెవరు అని అడిగింది. నేను వారిని ఎవరో సహజంగా అక్కడికి వచ్చిన వారికి నివాళులు అర్పించడానికి వచ్చిన వాళ్ళు ఎవరో అనుకొని చాలా క్యాజువల్గా మాట్లాడాను అధ్యక్ష. కాసేపు అయినాక మాట్లాడితే వారు మన్మోహన్ సింగ్ గారి రెండవ కుమార్తె. అంటే ఎంత సింపుల్గా ఎంత నిరాడంబరంగా వారి రెండవ కుమార్తె అక్కడ నించోవడం అనేది ఆ కుటుంబం యొక్క నిరాడంబరత. అంటే ఒక ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు ఆర్బీఐ గవర్నర్గా, ఆర్థిక మంత్రిగా వివిధ హోదాలలో ఈ దేశానికి సేవలు అందించిన మన్మోహన్ సింగ్ గారి కుటుంబము అంత నిరాడంబరత ప్రదర్శించి, అంత సామాన్యులు అక్కడికి వచ్చిన వారి అభిమానులు, వారి శ్రేయోభిలాషుల మధ్యలో నించొని వారి నివాళులు అర్పించే కార్యక్రమంలో పాల్గొన్నారంటే వారు ఒక గొప్ప విలువలతో వాళ్ళ పిల్లలని, వాళ్ళ కుటుంబాన్ని ముందుకు నడిపించిండు. వాళ్ళ కుటుంబానికే కాదు అధ్యక్ష, ఈరోజు ఈ దేశ యువకులకు అందరికీ కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆదర్శము. వారి ఆదర్శాలను తీసుకొని వారి మేధోశక్తిని మన యువత అందిపుచ్చుకొని వారిచ్చిన అవకాశాలను మనం ఈరోజు ప్రపంచానికి సేవలను అందించే, ప్రపంచాన్నే శాసించే స్థాయికి ఈరోజు మన దేశం ఆర్థికంగా నిలబడ్డది అధ్యక్ష. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి అత్యున్నత పురస్కారం భారత రత్నను ప్రదానం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఈ సభ తీర్మానం చేస్తుంది. వారితో తెలంగాణకున్న ఈ బంధము మనం ఎప్పటికీ మర్చిపోలేనిది. కాబట్టి ఈరోజు తమరి అనుమతితోటి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఒక మంచి ప్లేస్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం ద్వారా శాశ్వతంగా మనము వారి వర్ధంతులు, జయంతులు, వారి జ్ఞాపకాలు శాశ్వతంగా తెలంగాణ ప్రజల గుండెల్లో పదిలమై ఉండే విధంగా ఇంకేదైనా సలహా సూచనలు ఎవరైనా ఇచ్చినా కూడా ఒక మంచి ప్రాంతంలో మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహాన్ని ప్రజలందరూ గుర్తు పెట్టుకునే విధంగా, ప్రజలందరూ వారిని స్ఫూర్తి తీసుకునే విధంగా, ఎక్కువగా ప్రజలు ఎక్కడైతే మమేకమవుతుంటారో, కలుస్తుంటారో ఆ ప్రాంతంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహం ఉంటే మనందరికీ స్ఫూర్తి నింపిన వాడవుతారు. కాబట్టి ఈ సభలో ఒక నిర్ణయం తీసుకొని ఏ ప్రాంతంలో ఎక్కడ పెడితే బాగుంటుందో మనం తర్వాత అయినా చర్చించుకుందాం. కాకపోతే తెలంగాణ గడ్డ మీద డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహం పెట్టుకోవడం అనేది సముచితమైన నిర్ణయం అని నేను భావిస్తున్నా. దానికి కూడా ఈ సభ ద్వారా ఆమోదం తెలపాల్సిందిగా సభ్యులందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ప్రధాని మన్మోహన్ సింగ్ గారు 33 సంవత్సరాల పెద్దల సభలో ఉన్నారు. శాసనమండలిలో కూడా సంతాప తీర్మానం పెట్టి నివాళులర్పిస్తే బాగుండేదంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు.
మన్మోహన్ సింగ్ గారు పెద్దల సభలో ఆయన 33 సంవత్సరాలు పెద్దల సభలో పనిచేశారు. ఈరోజు మన రాష్ట్రంలో కూడా పెద్దల సభలో వారికి నివాళులు అర్పించుంటే మరింత సముచితంగా ఉండేది. ఎమ్మెల్సీలు చాలామంది కూడా అడుగుతున్నారు, ఎందుకు మన్మోహన్ సింగ్ గారి సంతాప తీర్మానాన్ని శాసన మండలిలో పెట్టలేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. మరి శాసనసభ పెట్టినప్పుడు శాసన మండలిలో కూడా పెట్టి వారికి నివాళులు అర్పించుంటే మరింత బాగుండేది. దాన్ని వారు గమనంలో తీసుకుంటారని చెప్పి భావిస్తున్నాను.
ఎప్పుడు వచ్చారు? ఎన్నింటికి వచ్చారు? మధ్యాహ్నం 2:43కి వచ్చారు. ఇదేంటి 102 102 తర్వాత తీసుకున్నారు. ఎంత రూమ్ ఎంత? దీనికి ఎంత హాల్కి? ఇది కాకుండా రూమ్కి 1800 సపరేట్. మామూలుగా ఫంక్షన్ హాల్కి ఎంత?
దివంగత మాజీ ప్రధానమంత్రి భారత ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలపడానికి సోమవారం శాసనసభ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసింది. తెలంగాణ ఏర్పాటుకు ప్రధానిగా మన్మోహన్ సింగ్ చొరవ తీసుకున్నందుకు కృతజ్ఞతగా అసెంబ్లీలో నివాళులర్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉదయం 10 గంటలకు సభా సమావేశం ప్రారంభమైంది. శాసనసభ మన్మోహన్ సింగ్కు నివాళులర్పించింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన తీర్మానానికి మద్దతిస్తున్నామని అన్నారు. మన్మోహన్కు భారతరత్న ప్రతిపాదికను తమ సంపూర్ణ మద్దతు ఉంటుందన్నారు. భారతరత్న పురస్కారానికి మన్మోహన్ పూర్తిగా అర్హులని కేటీఆర్ అన్నారు. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో కేసీఆర్ కేంద్ర మంత్రిగా పనిచేశారని కేటీఆర్ తెలిపారు. 2024లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని ఎన్నికలు గెలిచిన తర్వాత కేబినెట్లోకి భాగస్వామ్య పక్షాలను కూడా ఆహ్వానించారన్నారు.
ప్రతిపాదనను పూర్తి స్థాయిలో ఏకీభావం తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష. అధ్యక్ష, గౌరవనీయులు పెద్దలు దివంగత ప్రధానమంత్రి మాన్యులు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి నివాళులర్పించే ఈ సందర్భంగా ముందుగా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంతాప తీర్మానానికి పూర్తిగా మా పార్టీ తరపున మద్దతు తెలియజేస్తూ, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి భారతరత్న ఇవ్వాలి అని ఏదైతే వారు ప్రతిపాదన పెట్టారో దానికి కూడా సంపూర్ణంగా మా మద్దతు ప్రకటిస్తూ, తప్పకుండా ఈ భారతరత్న అనే పురస్కారానికి, గౌరవానికి వారు ఖచ్చితంగా అర్హులనే మాటను కూడా మా పార్టీ కూడా సమర్థిస్తూ వారి ప్రతిపాదనను పూర్తి స్థాయిలో ఏకీభావం తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష.
శ్రీహరికోట రాకెట్ ప్రయోగ కేంద్రం నుంచి ఈరోజు సోమవారం రాత్రి 9:58 PSLV-C 60 రాకెట్ల ప్రయోగానికి సర్వం సిద్ధమైంది. నిన్న ఆదివారం రాత్రి 8:58 నిర్విరామంగా కౌంటౌన్ కొనసాగుతుంది. PSLV-C 60 రాకెట్లు బరువు 2029 టన్నులు, ఎత్తు 44.5 కిలోలు, 440 కిలోల బరువుండే చేజర్ టార్గెట్ ఉపగ్రహాలతో పాటు 24 బుల్లి ఉపగ్రహాలని నింగిలోకి PSLV-C 60 రాకెట్లు చేర్చనుంది. చేజర్ టార్గెట్ ఉపగ్రహాలు 2 నెలల పాటు సేవలు అందించనున్నాయి. డాకింగ్ సంక్లిష్ట సాంకేతిక పరిజ్ఞానంతో రోదసిలో చేజర్ టార్గెట్ ఉపగ్రహాలని అనుసంధానం చేసేలా డిజైన్ చేశారు శాస్త్రవేత్తలు. అనుసంధానం అనంతరం విడిపోయి భూ పరిశీలన, సహజ వనరుల పర్యవేక్షణ, పచ్చదనం, రోదసిలో రేడియో ధార్మికత అధ్యయనం చేయనున్నారు. అలాగే మానవ సహిత ప్రయోగాల డేటాను చేజర్ టార్గెట్ ఉపగ్రహాలు అందించనున్నాయి. ఈ రాకెట్ ప్రయోగంలో అంతరిక్ష కేంద్ర నిర్మాణానికి తొలి అడుగు వేయనుంది ఇస్రో. శాస్త్ర సాంకేతిక రంగంలో అమెరికా, రష్యా, చైనా సరసన భారత్ చేరనుంది. ఇప్పటికే ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ షార్కు చేరుకున్నారు. PSLV-C 60 rocket ప్రయోగంతో ఇస్రో వర్గాల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
దుర్భిక్ష జిల్లాలకు జలదానం చేసేందుకు ఉద్దేశించిన గోదావరి పెన్నా నదుల అనుసంధానానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. క్షామం నుంచి రాష్ట్రాన్ని శాశ్వతంగా బయటపడేసే కీలక ప్రాజెక్టుకు కేంద్రం నుంచి సానుకూల స్పందన లభించింది. ఈ మేరకు తన ఢిల్లీ పర్యటనలో సీఎం గట్టి ప్రయత్నాలు చేశారు. ఈ క్రమంలో జలసంధానానికి సై అంటూ కూటమి ప్రభుత్వం తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతుంది. ఆదివారం ఉండవల్లిలో ముఖ్యమంత్రి నివాసంలో గోదావరి పెన్నా అనుసంధాన పథకంపై చంద్రబాబు సమీక్షించారు. ఉన్నతాధికారులంతా పాల్గొన్న ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నాగబాబుకు ఎమ్మెల్సీ ఇస్తాం, నాగబాబు పనిమంతుడా కానేదా అనేది ముఖ్యం. నాగబాబు నాతో పాటు సమానంగా పనిచేశాడు. ఇక్కడ కులం బంధుప్రీతి కాదు, పనిమంతుడా కాదా, ఎవరికి ప్రతిభ ఉందో చూసి పదవులు ఇస్తాం. నాగబాబు ఎమ్మెల్సీగా ఎంపిక అవుతారంటూ మంత్రి అనేది త్వరలో చర్చ చేస్తామంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. మన్మోహన్ సింగ్ స్మారక దినాలు వదిలేసి రాహుల్ గాంధీ న్యూ ఇయర్ వేడుకలకు వియత్నాం వెళ్లాడని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డికి చురకలంటించిన సిపిఎం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. కేటీఆర్ లాగా చక్కగా శాసనసభ సాంప్రదాయాలకు అనుగుణంగా నివాళులర్పించాలి కానీ రాజకీయాలకు దీన్ని వేదిక చేయకూడదని ఈ సభలో మన్మోహన్ సింగ్కు మన గౌరవాన్ని చాటాలి, అంతేగాని వేరే వాళ్ళ అంశాల జోలికి మనం వెళ్ళి ఆయనకు గౌరవం అందించదు అంటూ కూనంనేని సాంబశివరావు అన్నారు.
నేను మీ దృష్టికి తీసుకురావాలి. మన మిత్రులు కేటీఆర్ గారు మాట్లాడారు. కేటీఆర్ గారు ఎంత డిగ్నిఫైడ్గా సభా సాంప్రదాయాలకు అనుగుణంగా నివాళి అర్పణలో భాగంగా చాలా చక్కగా హుందాగా చెప్పారు. ఈ సభని అంతమేరకు ఉపయోగించుకోవాలి. ఈ సభలో మన గౌరవాన్ని చాటాలి. వేరే వేరు అంశాల జోలికి మనం వెళితే ఇది మన్మోహన్ సింగ్ గారికి నివాళి అర్పించే కార్యక్రమం కాదు. రాజకీయాలకు మరలా దీన్ని కూడా వేదికగా చేసుకునేటువంటి ఒక కార్యక్రమం అవుతుంది. ఇది మన్మోహన్ సింగ్ గారికి గౌరవం అందించదు.
తెలంగాణలో మన్మోహన్ సింగ్ విగ్రహంతో పాటు పివి నరసింహారావు విగ్రహాన్ని కూడా కట్టాలని బీజేపీ పార్టీ కోరుతుందంటూ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు.
గంటల్లోనే మరి మన్మోహన్ సింగ్ గారికి స్మారక చిహ్నాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి వారు అనౌన్స్ చేసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇక్కడ కూడా ఖచ్చితంగా వారి స్టాచ్యూతో పాటు పివి నరసింహారావు గారి స్టాచ్యూ కూడా ఇక్కడ కట్టాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష.
సాహితీ సవంత్రి ఆధ్వర్యంలో పట్టణంలోని గురజాడ స్వగృహంలో ఆదివారం రాత్రి జరిగిన సాహితీ సభకు జిల్లాలోని రచయితలు, కవులు విశేషంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కవి రచయిత పాయల మురళీకృష్ణ రచించిన గచ్చం సెట్టుకు అంటూ ఇటు కవితా సంకలనం ప్రముఖ వాయులీనాకారుడు ద్వారం దుర్గాప్రసాదరావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కవి మురళీకృష్ణ, రచయితలు అట్టాడ అప్పలనాయుడు, గంటెడ గౌరునాయుడు, పి సన్యాసిరావు, సమన్వయకర్త చీకటి దివాకర్, గారంగరాధం తదితరులు పాల్గొని ప్రసంగించారు.
ఎంత ఓపెన్ గా చెప్పాడో చూడండి. ఈవేళ మనం ఏదో చెప్తున్నాం అనుకుంటున్నాం కానీ ఈ కవిత్వం అంతా నారాయణ బాబు ఎప్పుడో చెప్పాడు.
కనురెప్పల సజ్జ మీద కళ్ళజోడు ముక్కుతోడ వ్యభిచరించే, నట్టింట్లో చిల్లు పడిన మజ్జిగ కుండ కవం చీకటి తప్పే చేశాయంటాడు. ఇంకొకటి చెప్తాను, బ్రహ్మజముడు కంచె. మీకు కొంతమందికి తెలుస్తుంది బ్రహ్మజముడు కంచెలు. పూర్ణిమ సంధ్యలోన గడి అయిన ఉదయాగ్ని రుధిరజ్యోతి వెలిగే జాబిల్లి మృత శరీర ఆక్రమణ ఘటాకాశ అరుణారుణ రక్తసిక్త మోముతోడ. అప్పుడే పుట్టిన బిడ్డని తల్లి పారేసింది. ఏ పరిస్థితుల్లో పారేస్తుందో మనకు తెలుసు. ఆవిడ ఆ బిడ్డని రుధిరజ్యోతిలాగా వర్ణిస్తాడు. రుధిరజ్యోతి, రుధిరము రక్తము, అలాంటి వర్ణనలు ఎప్పుడో చేసినటువంటి మహత్తరమైనటువంటి చాలా ఉన్నాయి. అతని గురించి చెప్పడం ఇక్కడ పద్ధతి కాదు. అది ఒక బాణి స్టైల్. అలాగే మరి శేషేంద్ర శర్మ తాలూకా స్టైలు అది వేరు. ప్రాచీన సాహిత్యానికి ఎక్కువ, ప్రాచీన పద్ధతికి ఎక్కువ అనుగుణంగా ఉంటుంది. ఇలాంటి స్టైల్ ఇటీవల మొన్న శతరా ఇచ్చిన తర్వాత ఈయనది ఒక స్టైల్లోకి వచ్చింది బాగానే. సిరికి స్వామినాయుడు గారి కూడా ఒక స్టైల్, ఒక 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 శైలీ విధానం ఏర్పడింది అనుకున్నాను. అది చదివిన తర్వాత నిన్న మొన్న ఇచ్చారు ఆయన. అంటే కవి అన్నవాడికి తనకు ఒక శైలి ఏర్పడాలి. ఏర్పడితే
ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయాలలో మూలా నక్షత్ర సందర్భంగా అమ్మవారి తిరునక్షత్రం సోమవారం దేవస్థాన ఆధ్వర్యంలో లోకహితార్థం చండీ హోమం, పూర్ణాహుతి నిర్వహించారు. వనంగుడిలో అమ్మవారికి ఉదయం పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ వేద పండితులు వి నరసింహమూర్తి శర్మ, తాతా రాజశర్మ హోమాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈవో కెఎన్ వెడిప్రసాద్ సర్వేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో దేవస్థాన సిబ్బంది, పలువురు భక్తులు పాల్గొన్నారు. చంద్రగుడిలో కూడా అమ్మవారికి పూజలు నిర్వహించారు, చండీ హోమం నిర్వహించారు.
ఒక 25 మంది దంపతులు ఈ చండీ హోమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందడానికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుతూ ఈ చండీ హోమం చేయడం వల్ల, దర్శించడం వల్ల, సృజించడం వల్ల, చూడడం వల్ల కూడా మానవుకు కలిగే అనేక బాధలు, రోగ బాధలు, భయ బాధలు, అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహం జరుగుతుంది. అలాగే అనేకమైన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే దీర్ఘరోగాలతో బాధపడుతున్న వాళ్ళకి ఈ చండీ హోమం చూడడం వల్ల ఆ వాళ్ళకి ఆ బాధలన్నీ కూడా ఉపశమనం కలుగుతుంది. అలాంటి చండీ హోమాన్ని సుదూర ప్రాంతాల్లో ఉన్న భక్త మహాశయులందరికీ కూడా ఈ అవకాశాన్ని కల్పించే భక్త మహాశయులకి శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి వారికి.
మహాకుంభమేళకు 7,500 కోట్లు. మన్మోహన్కు భారతరత్న ఇవ్వాలి సీఎం రేవంత్ రెడ్డి. తూర్పుగోదావరి జిల్లాలో రేవ్ పార్టీ కలకలం.
మన్మోహన్ సింగ్ భారతరత్నకు అర్హులే కేటీఆర్.
E69 news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి E69 news.